మొత్తానికి 8 o'clock start అయితే now the time is 10:30. ఫటాఫట్ మనం కంప్లీట్ చేసుకుంటే మిగిలిన విషయాలు వెళ్తూ వెళ్తూ మాట్లాడదాం.
ప్రస్తుతానికి అయితే లీక్ అయితే ఏం లేదు, ఇప్పుడు దాకా బాగానే ఉంది. ఒకసారి లెవెల్ అయితే చెక్ చేసుకుంటాను బయలుదేరే ముందు. వాష్కి ఒకటి ఇవ్వాలా.
ఇప్పుడు విషయం ఏంటంటే పనాలా ఫోర్ట్ కంప్లీట్ అయిపోయింది. And now I'm heading towards Amboli. Amboli దగ్గర నేను చూడడానికి 2 పాయింట్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే శ్రీగావంకర్ వ్యూ పాయింట్ ఒకటి, అండ్ ఇంకొకటి amboli waterfall. అది చూసుకొని అక్కడి నుంచి సావంతవాడికి వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతానికి అంబోలి అయితే మాత్రం I have to ride for another 140 kilometers. 140 kilometers అయితే వెళ్ళాలి. సేమ్ నిన్న వచ్చాం కదా కొల్హాపూర్ దగ్గర నుంచే వెళ్ళాలి. అండ్ ఇప్పుడు ఇదంతా ఏంటంటే ఇంకా ఘాట్ దిగడం. నిన్న నైట్ వచ్చాం కదా, నిన్న నైట్ లేని వ్యూ అంతా ఈరోజు చూసుకోండి. చూడండి, ఇదంతా ఫోర్ట్ వాల్సే ఇవన్నీ. అది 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 అంటే ఇవి అలా కాలక్రమేణా ఉపయోగంలోకి వచ్చాయి. కానీ చాలా పెద్ద fort, living fort, still happening and people ఈ ఫోర్ట్లో ఇంకా నివసిస్తున్నారు. హిస్టరీ అయితే మాత్రం గొప్పదబ్బా, చాలా లాంగ్ హిస్టరీ. ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్కరికి ఆ పురాణాలు క్లియర్ కట్గా రాసి పెట్టుకున్నట్లున్నారు. సో అంత డీటెయిల్డ్గా ఉన్నది. ఆ రాజాబాజ్ నుంచి ఆదిల్ షాహీకి, ఆదిల్ షాహీ నుంచి శివాజీకి, శివాజీ మహారాజ్ నుంచి మళ్ళీ ఆదిల్ షాహీ వాళ్ళ కొడుక్కి, మళ్ళీ ఆదిల్ షాహీ వాళ్ళ కొడుకు నుంచి మళ్ళీ శివాజీకి, శివాజీ నుంచి మళ్ళీ వాళ్ళకి. హిస్టరీ ఎప్పుడు చిన్నప్పుడు కూడా మనం బుక్స్లోని వాటిలోని చదివినట్లే అనిపిస్తుంది. నా హోటల్ స్టే సాయి లక్ష్మి అనే హోటల్. అక్కడ స్టే అయితే నాకు నచ్చింది. అంటే సూపర్ వ్యూ, ఏదో వ్యూ బాగుంది అని అన్నాం, వ్యూ ఏం లేదు. అలాగని రూమ్ కూడా బాగుంది అని అన్న, రూమ్ కూడా బాగాలేదు. 800కి తీసుకున్నా.
నార్మల్ చాలా చిన్న, చాలా గలీజ్ అని అనగా నీట్గా ఉంది చిన్న రూము. కాకపోతే అక్కడ పర్సన్, ఆ ఫ్యామిలీ చాలా బాగా చూసుకున్నారు home stay. And more over food ఏంటంటే నేను నైట్ ఫుడ్ అయితే మాత్రం సూపర్. అదేదో రసం చెప్పాను కదా, పందర రసం ఏదో, అది మాత్రం సూపర్ అబ్బా. I think that is mutton broth అనుకుంటాను, చాలా బాగుంది. ఆ ఎదురుగా ఉన్న కొండ, ఆ పైన టాప్, నిన్న మనం వెళ్ళిన శ్రీ జ్యోతిబా టెంపుల్ అది, ఆ పైన నిన్న వెళ్ళింది. అక్కడి నుంచి అలాగ అటు నుంచి అలాగా షార్ట్ కట్లో వెళ్ళిపోయాం. కొల్హాపూర్ పన్హాలా వచ్చినప్పుడు అయితే మాత్రం డైరెక్ట్గా పన్హాలా దగ్గరలోనే రూమ్ తీసుకోండి. నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. నెంబర్ అంటే ఇంకా అక్కడ ఉన్నవన్నీ ఇల్లు ఏం లేవు, అన్నీ హోటల్స్, హోమ్ స్టేసే. తీసుకొని ఐడియల్ స్టే అయితే మాత్రం 1 డే 1 నైట్, అంటే మార్నింగ్ వెళ్ళిపోయి అక్కడ టెంపుల్ చూసుకొని అక్కడ సాయంత్రానికి లేదా మధ్యాహ్నానికల్లా అక్కడికి రీచ్ అయిపోయి అలాగ చుట్టూ ఒక ట్రెక్ వేసుకుంటే 3 అవర్స్ నడిచి వెళ్తే మాత్రం ఈ పాయింట్స్ అన్నీ చూడడానికి 3 అవర్స్ పడుతుంది. ఇంకా ట్రెక్కింగ్ ఇంట్రెస్ట్ ఉన్నది, ఇంకెక్కడెక్కడో మూలకి వెళ్ళాలి అనుకుంటే మొత్తం డే అంతా అక్కడ స్పెండ్ చేయాలా. చూసుకొని నైట్ స్టే చేసుకుంటే మంచి క్లైమేటు, డీసెంట్గా ఉన్నది, డీసెంట్ క్రౌడ్. అంటే ప్రస్తుతం అయితే అక్టోబర్లో కాబట్టి డీసెంట్ క్రౌడ్ ఉన్నది. దసరా తర్వాత అయితే పెరగచ్చు. ఇంకా హాలిడేస్ అంటే ఇండియాలోని మోస్ట్ టూరిజం స్పాట్స్కి హెవీగా క్రౌడ్ వచ్చేది ఇంక ఈ టైమే, దసరా తర్వాత నుంచి. దసరా, దీపావళి, క్రిస్మస్, సంక్రాంతి, ఫిబ్రవరి వరకు గట్టిగా ఉంటుంది. జాన్యువరి అనుకోండి, జాన్యువరి ఎండింగ్ వరకు. క్లైమేట్ అయితే మాత్రం నేను గ్యారంటీ ఇస్తాను, సమ్మర్లో కూడా మంచి ప్లేసే అక్కడ స్టే చేయడానికి. ఐడియల్ స్టే అయితే మాత్రం 1 డే అండ్ 1 నైట్ సరిపోతుంది. పన్హాలా ఫోర్ట్ అంటారా, and my point of view this is a must visit place, must and must visit place. And Jyotiba temple కూడా జ్యోతిర్లింగాల్లో ఒకటి కాబట్టి అది కూడా మస్ట్ విజిట్ ప్లేస్. సో డెఫినెట్గా రావచ్చు, చూడొచ్చు. ఒక ఆప్షన్ ఏంటంటే గోవా కానీ లాంగ్ వీకెండ్ వచ్చినట్లయితే మాత్రం ఈ పన్హాలా ఫోర్టు హ్యాపీగా విజిట్ చేయొచ్చు. ఇంకా టైం ఉన్నదంటే రాజగిరి ఫోర్టు ఇక్కడ నుంచి సుమారు 200 km 180 km ఉన్నది, అది కూడా చూడొచ్చు. బెల్గాం వైపు వెళ్తుంది అండ్ బెంగళూరు కూడా ఇక్కడ నుంచి 600 కిలోమీటర్స్ ఉంటాయి ఈ స్ట్రైట్ హైవే పైన. అయితే ఇది 166 మళ్ళీ వచ్చినట్లున్నా, highway number 166 I think so. చూద్దాం ఏ హైవే.
బెల్గావ్ 104 అంటే బెల్గావి అంటే ఇంకా గోవా వైపు. ఎస్ 166 ఇది. బోర్డు చూద్దాం ఇక్కడ. నిపాని 19, బెల్గావ్ 91, బెంగళూరు 593. బెంగళూరు ఇక్కడ 593 అంటే బెంగళూరు హైవే పైన వెళ్తున్నాం. చూసారుగా బెంగళూరు గోవా హైవే అనేసరికి అజ్ఫన్, మెక్డొనాల్డ్స్, KFC, Haldiram అన్నీ ఉన్నాయి ఇక్కడ. బెంగళూరు అండ్ మైసూర్ హైవేలో కూడా బొచ్చుడు ఉంటాయి ఇలాగా. సో స్ట్రైట్గా వెళ్ళిపోతే బెలగావి అండ్ గోవాకి వెళ్ళిపోతాం. ఇప్పుడు మనం అంబోలోకి వెళ్ళాలంటే రైట్కి తిరగాలి. ఇంకా బెలగావికి ఇంకొక 50 ఎంత ఉందనగానే ఇటు తిరిగిపోయాం. ఇబ్రహీంపూర్, గాంధీ గ్లాస్, షిప్పూర్. నేను నిన్న ఈ బండి ప్రాబ్లం ఉండి ఉండకపోతే మాత్రం డెఫినెట్గా ఈరోజు రెండు కంప్లీట్ అయిపోయి సావంతవాడి కూడా అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఏం చేయగలం, కొన్ని కొన్నిసార్లు ప్రతి క్షణానికి మనం రెడీగా ఉండాలి. బ్యాడ్ టైమ్స్కి, గుడ్ టైమ్స్కి అన్నిటికీ మనం రెడీగా ఉండాలి. ఇక్కడ కొండలు ఏంటంటే సూదిగా లేవు. నేను ఇప్పుడు ప్రస్తుతం కొండపైనే ఉన్నాను. ఎంత ప్లెయిన్గా ఉన్నదో చూడండి. చూడండి, అన్ని కొండలు అలాగే ఉన్నాయి. ఈ రోజుకి లైట్గా తిందాం అనుకుని లంచ్ చేస్తాను. మనం 3 రోజుల నుంచి ఏదో మటన్ చికెన్ పడుతుంది, అందుకని లైట్గా పెరుగన్నం తినేసాను. ఇక్కడ ఏదో హోటల్, ఇది హోటల్ పేరు తెలియదు, టేస్ట్ బాగానే ఉంది. ఇక్కడ ఈ హోటల్ ప్లేస్మెంట్ కూడా బాగానే ఉంది. జనాలు అయితే తక్కువ కానీ అక్కడ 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 వస్తున్నారు. కొంచెం లోన్లీ ప్లేస్ కదా. లోన్లీ ప్లేస్ అంటే అంత ట్రాఫిక్ ఉండే ప్లేస్ ఏం కాదు. ఇంకొక 64 కిలోమీటర్స్ ఎక్కడికి అంటే షిర్గాంకర్, షిర్గాంకర్కి ఇంకొక 63 km ఆ వ్యూ పాయింట్కి. ఆ వ్యూ చూసుకొని అక్కడి నుంచి Amboli waterfall, Amboli ghat and waterfall ఉన్నది. ప్రస్తుతానికి టైం అయితే పావు తక్కువ రెండు, అంటే గంటన్నర వేసుకుందాం. నేను 3:30కి ఆ వ్యూ పాయింట్కి వెళ్తాను. మళ్ళీ అక్కడి నుంచి వెనక్కి వచ్చి ఎంత అనేది ఇంకా తెలీదు. సాయంత్రం అయిపోవచ్చు వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళేసరికి. సో మోస్ట్లీ నేను అంబోలి దగ్గర దరిదాపులోనే రూమ్ తీసుకోవాల్సి ఉంటుంది. I think ఈ పాయింట్ నుంచి లెఫ్ట్ గోవా వెళ్ళిపోతాము. This is towards Gowankar and Amboli వైపు ఇది. ప్లస్ మేబీ లెఫ్ట్కి ఆ వెనక్కి అయితే గోవా వెళ్ళిపోతాం. రోడ్డు అయితే నాయన అష్టదరిద్రంగా ఉంది, చూస్తున్నారుగా. ఓ పక్క దుమ్ము, ఓ పక్క బస్సులు. వెళ్ళడానికి అయితే అవ్వదు, నాకు కనబడట్లేదు, ఏమీ కనబడట్లేదు. అని వెళ్ళిపోని ఆ ముందు బస్సు వాడు, ఆ బస్సు వాడు ముందు ఇంకో బస్సు ఉంది, ఈ బస్సు వాడికి ఎలా కనబడుతుందో. ఏమి దుమ్మురా అయ్యా, ఇంకెంత దూరం ఇదిలాగా. చిచ్చి నేను ఇటు వెళ్దామంటే ఇటు వచ్చాడు. ఇది కొంచెం బెటర్ ఇది, కానీ ఏమి అసలు ఏమీ కనబడట్లేదు. దుమ్ము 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 మొత్తం. ఈ ఆల్ ఇండియా రోడ్ ట్రిప్లో ఇప్పటి వరకు నేను ఇలాంటి రోడ్డు మీద 1 కిలోమీటర్ కూడా వెళ్ళలేదు. సుమారు ఒక 5-6 కిలోమీటర్లు వచ్చి ఉంటాను. ఇంకెంత దూరం ఉన్నదనేది తెలీదు. అన్నా బస్సు అన్నా మిగతా వాళ్ళు అందరూ వెళ్తున్నారు కదా, నీకేం పోయింది, వెళ్ళు, నన్ను ఎందుకు ఇబ్బంది పెడతావు. ఎస్ అబ్బా చంపేశారు కదా ఇప్పుడు దాకా. ఇదంతా ఎలాగుందంటే ఒక మాదిరిగా గోవా కేరళ ఆ సైడ్ వచ్చినట్లు అనిపిస్తుంది. బళ్ళు మీద ఎంహెచ్ అనే ట్యాగ్ తప్ప మిగతా అంతా ఆల్మోస్ట్ అలాగే కొబ్బరితో కొబ్బరి మొక్కలు అవన్నీ. వర్షం పడుతుంది, ఏమో చినుకులు పడి ఆగాయి. ఏ క్షణాన్న పడచ్చు, పడిపోతుంది ఇంకేటి. ఓ పక్క వేడి, ఓ పక్క వర్షం, వేడి కూడా గట్టిగా ఉంది. కొండ ప్రాంతమే కానీ కొంచెం గట్టిగానే వేడిగా ఉంది.
ట్యాగ్ ఇంకా తీయలేదు. ఒకసారి గ్లౌస్ వర్షంలో కూడా ట్రై చేద్దాం. వర్షం ఎండ అన్ని మిక్స్ కొట్టి గట్టిగా కొడుతుంది. తడైతే వర్షం వల్ల కాదు, మిక్స్ కొట్టడం వల్ల లోన్ అంతా తొక్కిపోతాం. పనిలో పని ఏదో ఒకటి అవుతుంది, కొంచెం రిలాక్స్ అవుదాం అని చెప్పి హోటల్ దగ్గర ఆగిపోయి బ్లాక్ కాఫీ ఒకటి చెప్పుకున్నా. అవును సార్, అది అయిపోయాక మళ్ళీ బయలుదేరదాం. ఇంకొక 13 కిలోమీటర్స్ ఉన్నది. 13 కిలోమీటర్స్లో వ్యూ పాయింట్, తర్వాత అంబోలి. టైం అయితే 3:30 ఆ టైంకి వెళ్తాం.
ఇది ఒక రోడ్డు లెఫ్ట్కి గోవా వెళ్ళడానికి. And this is towards Sindhudurg district. షిర్గాంకర్కి అంబోలీకి సావంతవాడి ఇటువైపే. వర్షం క్లైమేట్ వచ్చింది మొత్తం. అలాగే రెయిన్ కోట్ వేసుకుని ఉంచుదా అంటే చాలా గుమ్మ గుమ్మ గుమ్మలు ఆడిస్తుంది లోన. ఇక్కడ కొంచెం చల్లగా ఉన్నట్లుంది. ఇందాకలా అక్కడైతే లేదు కానీ ఇక్కడ కొంచెం చల్లగా ఉన్నట్లుంది. టైం బ్యాడ్, ఏం చేయలేం. ఆ ముందరంతా మబ్బేసి వర్షం పడుతున్నట్లుంది. కరెక్ట్గా ప్లేసులు చూసినప్పుడే ఇలాగ అంటే ఇలాగా డెఫినెట్గా ముందున వర్షం పడుతుంది. మొత్తం మబ్బు కమ్మేసి అయిపోయింది కదమ్మా వర్షాకాలం, మళ్ళీ ఇంకా ఎందుకు? జూను, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ కూడా దంచే, అక్టోబర్ కూడానా? ఆ సిమ్లాలో అయితే క్లౌడ్ బర్స్ట్ అంటారు, ఆ డ్యామ్ బర్స్ట్ అంటారు, మొత్తం కొట్టుకుపోయింది. లక్కీలీ నేను ఈ సీజన్ సిమ్లా వెళ్దాం అనుకున్నాను. అది సిమ్లా కాదు, సిక్కిం, సారీ సిక్కిం వెళ్దాం అనుకున్నాను. అది నార్త్ సిక్కిం. బట్ లక్కీలీ ఇప్పుడు డిజాస్టర్ అంతా నార్త్ సిక్కింలోనే అయ్యింది. వెళ్ళుంటే మాత్రం హ్యాపీగా దొరికిపోతున్నా, హ్యాపీగా వద్దనుకంటే దొరికిపోతున్నా. యాక్చువల్గా కార్లో వచ్చినప్పుడు లేదా డ్రైవ్లో వెళ్తున్నప్పుడు వర్షం పడినా ఓకే, కానీ ప్లేస్ చూసేటప్పుడు బైక్ మీద వెళ్తున్నప్పుడు ఆ వర్షం పడినప్పుడు అయితే మాత్రం చెడ్డ చిరాకేస్తుంది. దట్టమైన అడవి, ఇక్కడ రిసార్ట్స్ ఉన్నాయి. ఏదో రాణిపుర వెళ్ళినట్లున్నాం కదా అక్కడ, ఏదని కేరళ ఎంట్రన్స్ బేకల్ వెళ్ళేటప్పుడు రాణిపూర్ వెళ్ళాను కదా, అలాగున్నది. డార్క్ ఫారెస్ట్ అంటే అంత స్టీప్ లేదు కానీ స్ట్రైట్ అప్పే. ఏం పెట్టలేదు ఇక్కడ.
పిట్ట కనబట్టలేదు ఇక్కడ. ఒక బైక్ లేదు, ఒక కార్ లేదు, ఒక మనిషి కనబట్టలేదు. అయితే ఇంకొక 2 కిలోమీటర్స్ అయితే ఉందనుకోండి. చల్లగా ఉంది ఇక్కడ, బహు బాగా చల్లగా ఉన్నది. ఇదంతా ఏంటంటే ఇంక గోవా రీజియన్ లాగే, గోవా అండ్ కేరళ మాదిరిగానే కనబడుతుంది. కానీ గోవా ఇంకా ఆల్మోస్ట్ ఒక 20 కిలోమీటర్లు వెళ్తే గోవా బోర్డర్కి వచ్చేస్తామో. వ్యూ అయితే అదిరింది. బేసిక్గా వ్యూ చూడడానికి ఇక్కడ స్టే చేయడానికి రావాలా, బట్ వ్యూ అయితే ఇది కాదు, సమ్ అదర్ ఉన్నది. అది ఒకసారి ఇక్కడ రిసార్ట్లో కనుక్కుందాం. అండ్ ఇందాక వచ్చింది అక్కడ స్టెప్ చూసిన స్టెప్సే, ఆ చూసిన స్టెప్సే వ్యూ పాయింట్ అంట. బట్ చూడండి, సిక్కిం లాస్ట్ టైం జూలైలో వెళ్ళినప్పుడు ఇలాగే వర్షాలు మబ్బుల వల్ల ఏ వ్యూ సరిగ్గా కనబడేది కాదు, మొత్తం మబ్బులతో మూసుకుపోయి ఉండేది. ఇప్పుడు సేమ్ అదే పరిస్థితి. ఇక్కడ వ్యూ సరిగ్గా కనబడుతుందో లేదో ఇది అంటున్నారు, but I'm not very sure. ఒకసారి అయితే వెళ్ళి చూసి వద్దాం.
నాకు ఎటువంటి వ్యూ అయితే కనబట్టలేదు. ఇక్కడ దాకా ఉండి ఇక్కడ క్లోజ్ అనుకుంటా. వ్యూ అయితే డెఫినెట్గా బాగుండి ఉండాలా, బట్ బ్యాడ్ లక్, మొత్తం మబ్బు అయితే కమ్మేసింది. వర్షం కరెక్ట్ టైంకి పడి నాకు దెబ్బేసింది. సమ్మర్ అక్కడ ఎక్కడో amboli waterfall కూడా ఉన్నది ఆ దగ్గరలో. ఇక్కడ స్ట్రెచ్ ఆఫ్ హిల్స్ కూడా కనబడుతుంది నాకు అక్కడ. లుక్, అక్కడ ఆ పాయింట్లో స్ట్రెచ్ ఆఫ్ హిల్స్ కూడా కనబడుతున్నాయి. బట్ ఏమి చేస్తాం, బ్యాడ్ లక్. కరెక్ట్గా ఇక్కడికి వచ్చే గంట ముందే వర్షం పడింది. వర్షం పడి ఆ మబ్బంతా పొగమంచులో ఏర్పడింది. కానీ I believe view అయితే అదిరిపోద్ది ఆ మబ్బు కానీ లేకపోతే. Anyways, that's all. నా అంచనా ప్రకారం ఇప్పుడు సావంతవాడి అంబోలి వచ్చినప్పుడు ఇది కూడా విజిట్ చేయాల్సిన spot. But if you are coming for some refreshment and ఈ చుట్టుపక్కల పూణే వాళ్ళకి, కొల్హాపూర్ వాళ్ళకి అండ్ గోవా కూడా దగ్గరే. మన బేబీ సింగం గారి దగ్గరికి వెళ్ళిపోదాం. ఆయిల్ లీక్స్ అయితే బాగానే ఉన్నాయి.
టైర్ టోరన్ టైరు బాగానే ఉంది, కాకపోతే కొన్ని రోజుల్లో ఇంకొక 5-10 వేల లోపే మార్చేసుకోవాల్సి ఉంటుంది. ఆయిల్ లీక్ అయితే నో వే. కొంచెం ఇందాక ఇక్కడ వచ్చి ఆపగానే ఘాట్లో కొంచెం మాడి స్మెల్ వచ్చింది, అది ఎందుకనేది అర్థం కావట్లేదు. Done for now, let's go to Amboli waterfalls.
Amboli waterfalls కూడా మళ్ళీ వచ్చిన రూట్లోనే కొంచెం ఇందాక 3 కిలోమీటర్స్ బ్యాక్కి వెళ్ళి అక్కడి నుంచి ఇంకొంచెం దూరం వెళ్ళాలా. I think అదొక 3 to 5 kilometres ఉండొచ్చు. చూడండి ఆ పొగ మంచు అంతా అలా ఇటువైపు వచ్చేస్తుంది. ఒక్క గంట ముందు వచ్చి ఉంటే సూపర్గా ఉంది. నువ్వు ఇందాక నాకు 2 o'clock ఎంతకో వర్షం పడింది అటువైపు. మేబీ ఇక్కడ కూడా అదే టైంకి పడి ఉంటుంది. డ్రై అయిపోయింది కిందంతా. ఆ 2 o'clock కానీ ఇక్కడ నేను ఉండగలిగితే ఆ వ్యూ చూసేద్దును. ఈ రోజుకి ఆ చిన్న డిసప్పాయింట్మెంట్ కూడా ఉండకపోయినా. బట్ లుక్, పొగమంచు, పొగమంచులో ప్రయాణం భలేగా ఉంటుంది. రాత్రిపూట అయితే తీరిపోద్ది, పొద్దున్న ఇలాంటి పూట ఇలాంటి టైంలో కాబట్టి బాగుంది. కానీ ఏ రాత్రిపూట అయితే మాత్రం తీరుద్ది. అబ్బా అబ్బా అబ్బా, ఈ వర్షంగా ఉండకపోతే ఈ స్ట్రెచ్లో మంచి డ్రోన్ షాట్ ఒకటి లాగి భలేగా ఉంటుంది. ఇది సన్సెట్ పాయింట్ అనుకుంటా. ఎస్, సన్సెట్ పాయింట్ కానీ ఏముంది ఇక్కడ? ఏమీ లేదు. పొగ మంచు మాత్రం గట్టిగా దిట్టంగా ఉంది, ఏమీ కనబడకుండా చేస్తుంది. అబ్బాబ్బాబ్బాబ్బా, మబ్బుల్లో విహారం. ఇందాకలకి ఎగ్జాక్ట్గా మనం దీని పైకి వెళ్ళాం, ఆ వాటర్ ఫాల్ దగ్గర నుంచి పైకి అది వ్యూ పాయింట్. వాటర్ ఫాల్ ఎక్కడైతే వెళ్తున్నామో ఆ ఎగ్జాక్ట్గా దాని పైకి ఉంటుంది. ఈ వ్యూ అయితే అదిరిపోద్దబ్బా. కాదు చూడండి, అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా. ఇలాంటిదే నేను వాళ్ళు అక్కడ సన్సెట్ పాయింట్, అది చిన్న వైట్ స్పాట్. నేను ఇందాక చూసిన పైన ఎక్కడికో వెళ్ళా. ఇది చూడండి ఘాట్ రోడ్. డ్రోన్ ఉండాలా, మంచి కెమెరా ఉండాలా. ఏది మన Insta360 పెడదాం. రోడ్ వ్యూ అయితే అదిరిపోయింది. రోడ్ వ్యూ కదా, వ్యాలీ వ్యూ కూడా, పక్కన ఈ కొండ వ్యూ కూడా సూపర్గా అదిరింది. అమ్మమ్మమ్మమ్మ, ఏం లోయరా.
లోయ ఉంటే ఉన్నది కానీ లోయలు చాలా చూసాను, ఇది మాత్రం బ్యూటిఫుల్గా ఉంది. ఇది గైస్ డెఫినెట్గా ఆ టాప్ వ్యూ పాయింట్ అయితే చూడాల్సిందే. ఈ కొండ చూడండి ఎలాగుందా, green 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 green. చూడండి అదొక వాటర్ ఫాల్. జనాలు అయితే గట్టిగా ఉన్నారు. There it is Amboli waterfall. Super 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 super. ఆ మెట్లతో పాటు ఆ పై వరకు వెళ్ళొచ్చు. సో ఇది చూడడానికి వచ్చాం, సూపర్గా ఉంది. amboli waterfall ఒక, ఇక్కడ ఒక ఇంకొక వాటర్ ఫాల్, చిన్న చిన్నవి ఉన్నాయి. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా. ఇంకా అంబోలి నుంచి సావంతవాడి వరకు ఘాట్ అనే అనుకున్నాను కానీ ఇంత సూపర్గా ఉంటుంది అనుకోలేదు.
ఇక్కడ సరదాగా మామూలుగా కొంతసేపు 2 నిమిషాలు ఆగుదామని ఆగాను. మన వాళ్ళ పరిస్థితి చూడండి టూరిస్ట్ ప్లేస్లకు వచ్చేసరికి. ఇదిగో ఇది కిందనంత చెత్త. ఇలా పొరపాటున ఇక్కడ ఆగడానికి ఒక స్పాట్ ఉంటే చాలు, అంతే. మొత్తం చెత్త చేయడం, కవర్ ఉంటే కవర్, ఇంకేది ఉంటుంది చెత్త చేయడం. ఏమా బాగుపడరు ఇంకా. ఎవరైనా ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మీరు కూడా ఎవరైనా ఇలాంటి ప్లేసులకు వచ్చినప్పుడు, నేచర్ బ్యూటీని ఆస్వాదించడానికి వచ్చినప్పుడు డెఫినెట్గా do not split litter చేయొద్దు. Do not litter these places. ఇవి ఇంత అందంగా ఉంటాయి కాబట్టి మనం ఇక్కడ రావడానికి ట్రై చేస్తాం. వీటిని కూడా చెత్త చేస్తే ఇంకెవడు వస్తాడు, ఏం చూస్తాడు?
అయితే అంబోలీకి వచ్చేసరికి ఒకటైతే క్లారిటీ తెచ్చుకున్నాను, అది amboli waterfall కాదు, amboli waterfalls. ఎన్ని ఉన్నాయి? ఒక 20-30 దాకా ఫాల్స్ అలా ఒక్కొక్క దగ్గర నుంచి ఒక్కొక్క పాయ పడుతూనే ఉంది. కానీ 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 వర్షం ఉండి ఉండకపోతే అదిరిపోదును వ్యూ మాత్రం. That is a bad thing happen today. So నా సావంతవాడి ప్యాలెస్కి అయితే వెళ్ళిపోతున్నాను. సావంతవాడి ఇక్కడి నుంచి it's around 25 km ఇక్కడి నుంచి. ప్యాలెస్ ఎంతవరకు ఏంటనేది తెలీదు. హోప్ఫుల్లీ టైం అయితే 4 అయింది కాబట్టి ఈ ఘాట్లోని సావంతవాడి వెళ్ళేసరికి ఒక గంట పట్టొచ్చు. గంట అంటే 5:30, 5:30 అవ్వచ్చు. సో ఇన్ that point ఈరోజు మనం సావంతవాడిలోనే స్టే అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సావంతవాడి అనేది అయితే హిల్ స్టేషన్ కాదు, ఈ కొండ దిగిపోయిన తర్వాత సావంతవాడి. అక్కడ మళ్ళీ రూమ్ కాస్ట్లు ఎలాగుంటాయో ఏంటో తెలీదు.
గుడ్ ఈవినింగ్ గైస్, అండ్ సావంతవాడికి అయితే వచ్చేసాను. ఫుల్ వర్షం, ఆల్మోస్ట్ 1.5 అవర్ వర్షం పడింది. ఫైనల్గా సావంతవాడి వచ్చేసి ప్యాలెస్కి వెళ్ళాను. ప్యాలెస్ ఏమొచ్చి 5:30 క్లోజ్ అంట. ఎగ్జాక్ట్గా 5:26కి వచ్చాను. 5:30 క్లోజ్ అంట. అండ్ రేపు మార్నింగ్ 9 to 10 మధ్యలో ఓపెన్ చేస్తారంట. సో ప్యాలెస్ అవతల వైపు ఉన్నది, నేను అవతల వైపు ఉన్నాను. రూమ్ అయితే ఇది. పేరు అడగకండి, రేపు చూసి చెప్తాను. అన్నీ బాగానే ఉన్నాయి. Non AC room, టాయిలెట్స్ కూడా ఓకే. టాయిలెట్ డోర్ ఓపెన్ చేస్తుంటే ఇంకేదో సౌండ్ వస్తుంది. అండ్ రూమ్ అయితే ఇదిగో మొత్తం తడిచిపోయి ఉన్నా, అన్నీ ఆరబెట్టుకున్నాను. ఈ రోజు విషయాలు అవి. ఎక్కడెక్కడ వ్యూ పాయింట్ అవ్వలేదు. amboli waterfall కాదు, ఫాల్స్, చాలా ఫాల్స్ చూశాను. అక్కడి నుంచి కూడా వ్యూ బాగానే ఉంది, కానీ ఆ వ్యూ పాయింట్ దగ్గర నుంచి అయితే ఇంకా చాలా బాగుందినేమో. Because of cloud అది కుదరలేదు. ఓవరాల్గా చెప్పాలంటే it's a good day. Panhala అయితే సూపర్, నాకు చాలా బాగా నచ్చింది ఆ ప్లేస్. వాటర్ ఫాల్ అయితే ఇంకా సూపర్. అండ్ ప్రస్తుతం అయితే సావంతవాడి వచ్చేసాను. సావంతవాడి ప్యాలెస్ రేపు చూడాలా. ఈ రూమ్ కూడా ఏంటంటే 12 వరకు, రేపు 12 వరకు చెక్అవుట్ ఉన్నది. సో మార్నింగ్ 9 o'clockకి అలాగా అన్ని లగేజ్లన్నీ ఇక్కడే ఉంచేసి నడిచి వెళ్ళినా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఆ లేక్ దాని ముందునే ప్యాలెస్కి నేను తీసుకున్న హోటల్కి మధ్యలో లేక్ ఉన్నది, మోటీ లేక్ అంట. ఆ లేక్ కూడా అలా జస్ట్ అలా వాక్కి వెళ్ళి, వాక్ ఆర్ డ్రైవ్. ఇందాక వర్షం పడుతున్నప్పుడు ఇన్స్టా 360లో తీసాను, మరి అంత బాగా ఎలా వచ్చింది అనేది నాకు క్లియర్గా తెలీదు. ఇంకా ఫుటేజ్ అంతా అప్లోడ్ చేసుకోవాలి సిస్టంలోకి. సో రేపు మార్నింగ్ వీలైతే బై వాక్ వెళ్తాను ఆ లేక్ చుట్టూను. క్లైమేట్ అంతా బాగున్నది అనుకుంటే హ్యాపీ. సో అది ఈ రోజుతో నా వ్లాగ్ని ఎండ్ చేసేస్తున్నాను. క్లోజ్ చేసేసి ఇంకా కార్యక్రమాలు చిన్న చిన్న ఎడిటింగ్ వర్క్స్, ఇంకా చిన్న చిన్న వేరే వర్క్స్. బిఫోర్ that మీకైతే డెఫినెట్గా ఈ వీడియో నచ్చే ఉంటుందని నా పూర్తి నమ్మకం, ఎందుకంటే చాలా మంచి ప్లేసెస్ తిరిగాను ఈరోజు. సో కాబట్టి ఒక లైక్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు పూర్తిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. So that's all from Sawantwadi.